Hi friends, welcome to JOSH Study Club. APPSC నుండి ఈ జనవరి 12న జాబ్ క్యాలెండర్ రాబోతుంది. మరి దీంట్లో 18 శాఖలకు గాను 866 ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రాబోతుంది. Okay right. అయితే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అనేది ఏ ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం అవ్వచ్చు, ప్రెసిడెంట్ గవర్నమెంట్ అవ్వచ్చు, ఎవరిని విమర్శించడం కానీ, సో ఎవరిని తక్కువ చేయడం కానీ, లేదా ఎవరిని ప్లస్ అని చెప్పడం కానీ కాదు. నిజంగా ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు ఏవైతున్నాయో అవి నిజంగా నిరుద్యోగులకి ఆశించిన ఫలితాలు వస్తున్నా లేదా అని చెప్పేసి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మనం గమనించినట్లయితే ప్రెసెంట్ గవర్నమెంట్లో మనకి గతంలో ఆర్థిక శాఖ అనుమతి పొందిన 866 ఉద్యోగాలకు ఈ జనవరి 12న మనకి జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి ప్రకటించారు. దీంట్లో మనం చూసుకుంటే 1 2 3 4, ఓకే, అంటే ఇవి 4 కూడా మనకి అటవీ శాఖ అన్నమాట. ఈ అటవీ శాఖ నుంచి 866 పోస్టుల్లో 824 పోస్టులు అనేవి కేవలం అటవీ శాఖలో ఉన్నాయి. మిగతావన్నీ కలిపి చూసుకుంటే ఒక 42 ఉన్నాయన్నమాట. దీనికి అదనంగా గ్రూప్ 1 యాడ్ చేస్తా అన్నారు. మరి గ్రూప్ 2 కానీ, కానిస్టేబుల్ కానీ, ఎస్ఐ కానీ, గ్రూప్ 3, గ్రూప్ 4 కానీ ఇతర ఏ ఉద్యోగాల గురించి అయితే ప్రస్తావన అయితే ప్రజెంట్ అయితే లేదు. మేబీ చూద్దాం ఏమవుతుందని చెప్పేసి. రైట్. సో మొత్తంగా చూసుకుంటే 866 పోస్టులు. గతంలో గత ప్రభుత్వం చూసినట్లయితే ఓవరాల్గా చూసినట్లయితే 10,143 పోస్టులు. ఇక్కడ మనకి గ్రూప్ 1, గ్రూప్ 2 అనేది మెన్షన్ చేశారు, కానీ కేవలం 36 పోస్టులు అనేది ఉండడం అనేది బాధాకరం. ఈ పోలీసు ఉద్యోగాలు చూసినట్లయితే 450 ఉన్నాయి, ఇవి కూడా బాధాకరం. మిగతావన్నీ బాగానే ఉన్నాయి, సో సాటిస్ఫాక్షన్ ఉన్నాయి. ఓకే, అయితే గతంలో ఇచ్చిన ఈ జాబ్ క్యాలెండర్ని JOB LESS CALENDAR అన్నప్పుడు ఇప్పుడున్న ఈ సందర్భంలో ఈ 866 పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇవి ఎంతమంది నిరుద్యోగులకి న్యాయం చేసే అవకాశం ఉంది? ఒక్కసారి ఈ విషయం పైన మనం ప్రభుత్వానికి అవ్వచ్చు, ఏపీపీఎస్సి వారికి అవ్వచ్చు, ఓకే, ఎమ్మెల్సీల ద్వారా అట్లీస్ట్ ప్రభుత్వ ఎమ్మెల్యేల ద్వారా మనం మన యొక్క ఒపీనియన్ని తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ 866 పోస్టుల్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోస్ట్ 866 ఉన్నప్పుడు దీంట్లో ముఖ్యంగా ఏజ్ అనేది తక్కువ ఉంది. ముఖ్యంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పోస్టులకి ఏజ్ తక్కువ ఉండడం ఒకటి, హైట్ అనేది ఇష్యూ ఉండడం ఒకటి. అదేవిధంగా చూసుకుంటే కొంతమందికి ఫిజికల్ హ్యాండిక్యాప్ విషయంలో అవ్వచ్చు, హై సైట్ విషయంలో అవ్వచ్చు, చాలా మందికి ఎలిజిబిలిటీ అనేది ఉండే అవకాశం లేదు. రైట్. సో ఆ సందర్భంలో మనం చూసినట్లయితే ఇచ్చిన ఈ 866 పోస్టుల్లో ఎంతమందికి బెనిఫిట్ అవుద్దంటే వాస్తవానికి వెరీ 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 లో.
ఓకే, దాంతోపాటు మనం గమనిస్తున్నట్లయితే ఈ 866 పోస్టులు అనేవి గత ప్రభుత్వంలో ఆమోదించిన, అంటే ఆర్థిక శాఖ ఆమోదించిన ఉద్యోగాలు తప్ప ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా ఎట్లాంటి ఉద్యోగం అనేది మనకి క్రియేట్ చేయబడాలని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. సో దీనిపైన మనం ఖచ్చితంగా స్పష్టంగా ఒకసారి ఆలోచించి నిరుద్యోగుల యొక్క ఒపీనియన్ని పలానా పలానా డిపార్ట్మెంట్లో ఉద్యోగాల ఖాళీలను, అంటే మనకి మొన్న రీసెంట్గా ఏపీపీఎస్సీ రీఫార్మ్స్ పైన నివేదిక వచ్చింది. దాంట్లో చెప్పారు September to October 31 ఒక ప్యాన్ తీసుకుని చెప్పారు. అట్లీస్ట్ 2024 August 31 వరకు ఏవైతే ఉన్నాయో పెండింగ్ ఉన్నాయో వాటిని భర్తీ చేసే ప్రయత్నం చేయండి. మీరు ఇచ్చే ఫస్ట్ జాబ్ క్యాలెండర్ దీంట్లో ఎక్కువ మంది ఈ ప్రభుత్వం పైన ఆశలు పెట్టుకుని ఉన్నారు. అట్లాంటప్పుడు ఈ 866 పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇవి ఎవరికి కూడా న్యాయం చేయవు. ఒక్కసారి దీనిపైన ఆలోచించండి. ఓకే, గతంలో 10,000 పోస్టులు ఇచ్చినప్పుడు దాంట్లో కూడాను మరొకసారి గ్రూప్ 1 గ్రూప్ సంబంధించి ఫైట్ చేస్తే, I mean నిరుద్యోగ సంఘాలు అవ్వచ్చు, నిరుద్యోగులు అవ్వచ్చు, ఫైట్ చేస్తే గ్రూప్ 1 గ్రూప్ 2లో ఒక 180 190 పోస్టులు పెంచారు. తర్వాత 500 పోస్టులు పెంచారు. అది ఇంకా లేట్ అయ్యి చివరిగా 897 ప్లస్ ఒక 7 యాడ్ అయ్యి 8 యాడ్ అయ్యి 900 పోస్ట్ అనేవి 905 పోస్ట్ అనేవి లాస్ట్ నోటిఫికేషన్ రావడం జరిగింది. కానీ ఏ జాబ్ క్యాలెండర్ అయినా సరే ఖచ్చితంగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4తో పాటు ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడాను నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారు సార్. ఒకసారి దీనిపైన ఆలోచించండి. పక్కన ఉన్న తెలంగాణ చూసినా సరే వాళ్ళ గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్స్తో పాటు కొత్తగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇతర అన్ని నోటిఫికేషన్స్కి వాళ్ళు ఉద్యోగాలు జారీ చేశారు. మళ్ళీ ఈ ఇయర్లో కూడాను కొత్తగా నోటిఫికేషన్ అనేవి ఇవ్వబోతున్నారు. రైట్? సో ఒక్కసారి దీనిపై ఆలోచించండి. నిజంగా ఇవే ఉద్యోగాలు ఇస్తే గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈసారి విద్యార్థులకు అన్యాయం జరిగే అవకాశం కనిపిస్తుంది. అంటే గత ప్రభుత్వం కూడా సరిగ్గా పట్టించుకోలేదు. వాస్తవానికి ఎక్స్పెక్ట్ చేసినట్లు జాబ్ కానీ రాలేదు. రాగానే ఒక 1,20,000-30,000 సచివాలయం ఇచ్చారు. ఆ తర్వాత ఈ జాబ్ కానీ రిలీజ్ చేశారు. దీనిపైన యాంటీ వచ్చిన తర్వాత అదే ఈ ఎండింగ్లోన 670 పోస్టులు అనేవి గ్రూప్ 4, ఒక 60 పోస్టులు అనేవి ఎన్విరాన్మెంట్ ఆఫీసర్ పోస్టులు రావడం జరిగింది 2022లో. ఓకే, సో ఆ ప్రకారం చూసుకుంటే ఇక్కడ కూడా మనకి గతంలో ఇక్కడ మనకి గ్రూప్ 4 ఈఓ ఏవైతే పోస్టులు ఉన్నాయో వాటి నోటిఫికేషన్ ఏవైతే ఉన్నాయో అవి మెజారిటీగా ఉన్నాయి మనకి. ఈసారి ఇక్కడ మనకి ఎఫ్బిఓ, ఏఎఫ్బిఓ ఇవి కనిపిస్తున్నాయి, 691 ఇవి ఒక సెక్షన్ ఆఫీసర్ ఇవే కనిపిస్తున్నాయి. మిగతా వేవి చూసినట్లయితే ఇక్కడ మనకి మొత్తంగా ఉన్న ఈ 42 పోస్టులు, ఇక్కడ ఇతరుల్లో 36 పోస్టులు, ఈ రెండిటికి పెద్ద ఎట్లాంటి తేడా లేదండి, నో చేంజ్. అంటే అన్నిట్లో 1, 2, 7, 10, 2, 3 ఉపయోగం లేదండి సీరియస్గా. అంటే ఈ మళ్ళీ కేటగిరీ వైజ్గా, జిల్లాల వైజ్గా, జోన్ వైజ్ తీస్తే అట్లీస్ట్ ఒక పోస్ట్ కూడా ఆ జిల్లా పరంగా అవ్వచ్చు, ఆ జోన్ పరంగా అవ్వచ్చు, అప్లై చేసుకునే అవకాశం ఉండదు. ఒకసారి దీనిపైన మనం ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఎక్స్పెక్ట్ చేస్తున్న ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో మీ యొక్క ఒపీనియన్ని ప్రభుత్వానికి తెలియజేసే ప్రయత్నం చేయండి. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి మెయిన్ డిఫరెన్స్ ఏంటంటే నేరుగా లోకేష్ గారిని కానీ మన ముఖ్యమంత్రి గారిని కానీ కలిసే అవకాశం ఉంది, మన యొక్క సమస్యలని చెప్పే అవకాశం ఉంది. ఒక్కసారి ఈ యొక్క విషయాలను చెప్పే ప్రయత్నం చేయండి. తద్వారా ఖచ్చితంగా మీరు ఎక్స్పెక్ట్ చేసినట్లు ఉద్యోగులను వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ అగైన్ ప్యానల్ ఇయర్ ప్రకారము 2026 నుంచి అప్పుడు ఎన్ని పోస్టులు ఆ ఇయర్లో ఖాళీ ఉంటాయో వాటికి మాత్రం నోటిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఇచ్చే ఫస్ట్ అంటే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ నోటిఫికేషన్ కాబట్టి సార్ ఒకసారి ఆలోచించి దీనిపైన స్టూడెంట్స్కి ఆమోదయోగ్యమైన అట్లీస్ట్ ఒక గ్రూప్ 1లో 150 200, గ్రూప్ 2లో అట్లీస్ట్ ఒక 500 పోస్టులు, గ్రూప్ 3 గ్రూప్ 4లో 500,000 పోస్టులు, ఎస్ఐ మరియు కానిస్టేబుల్ కూడా ఉద్యోగాలు, ఏఈ, జేఎల్, పిఎల్ ఇట్లాంటి నోటిఫికేషన్స్ కూడా ఒకసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. సిడిపిఓ దాంట్లో కూడా పోస్టులు ఖాళీ ఉన్నాయి. చాలా రోజుల నుంచి లైబ్రరీ పోస్ట్ అనేవి దాదాపు 15-16 సంవత్సరాలు అవుతుంది, వాటి నోటిఫికేషన్స్ కూడా రావాల్సి ఉంది. ఏపీఎస్ఆర్టీసీలో కూడా చాలా ఖాళీలు అని చెప్పారు, వాటి గురించి ఆలోచించండి, రైట్. అదేవిధంగా చూసుకున్నట్లయితే మిగతా మెడికల్ డిపార్ట్మెంట్లో పోస్టులు ఏవైతున్నాయో వాటన్నిటినీ ఈ యొక్క జాబ్ క్యాలెండర్లోనే భర్తీ చేయడానికి ఒక అవకాశాన్ని అయితే కల్పించే ప్రయత్నం చేయండి. ఓకే, ఇలానే ఉంటే ఖచ్చితంగా నిరుద్యోగులకైతే న్యాయం జరగదు. మరొకసారి నిరుద్యోగులు మోసపోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఇవే పోస్టులు అనేవి జాబ్ క్యాలెండర్ వస్తే మనం దీన్ని సింపుల్గా this is not job calendar, this is just only forest department నోటిఫికేషన్స్కి మాత్రమే మనం పరిగణించాలి. ఎందుకంటే ఈ 11, 10, 7, 7, 2, 2, 3, 4 ఇవి మీరు జిల్లాల వైజ్ కానీ, ఓకే, ఓవరాల్ స్టేట్ వైజ్ చూసినా సరే, లేకుంటే జోన్ వైజ్ చూసినా సరే, మల్టీ జోన్ వైజ్ చూసినా సరే, ఒక కేటగిరీకి, I mean ఒక ఓసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ, బీసీఏ, బీసీడి వీటికి ఒక్కొక్క పోస్ట్ కూడా ఉండే అవకాశం లేదు. ఇందులో ముఖ్యంగా ఒక 10 పోస్టులు ఉంటే దాంట్లో 33% ఒక 4 పోస్టులు 3 పోస్టులు అనేవి లేడీస్కి వెళ్ళిపోతాయి. ఓకే, సో ఆ సందర్భంలో అసలు దీన్ని మనం జాబ్ క్యాలెండర్గానే తీసుకునే అవకాశం అనేది ఖచ్చితంగా లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టూడెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్న ఏవైతే ఉద్యోగాలు ఉన్నాయో వాటి గురించి ఒక్కసారి ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి ఈ వీడియో ద్వారా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో నేను తెలుసో తెలియక ఏమైనా రాంగ్ మాట్లాడితే క్షమించండి. అయితే ఖచ్చితంగా స్టూడెంట్స్కి బెనిఫిట్ అయ్యే జాబ్ క్యాలెండర్ వస్తుందని చెప్పేసి కోరుకుంటున్నాను, సెలవు తీసుకుంటున్నాను. ఓకే, అదేవిధంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఖచ్చితంగా మీరు మీ యొక్క ఒపీనియన్ని తెలియజేసే ప్రయత్నం చేయండి. తర్వాత ఇంకొక చిన్న విషయం ఏంటంటే, ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటమ్మా అంటే, ఇదే 866 పోస్టులని ఒక పెద్ద నోటిఫికేషన్ ఇచ్చేసినట్లుగా, ఒక పెద్ద జాబ్ క్యాలెండర్ ఇచ్చేసినట్టుగా 18 శాఖల్లో భారీ నోటిఫికేషన్ అని చెప్పేసి కొంతమంది దీన్ని హైలైట్ చేస్తున్నారు. ఇది సరిపోతుందని చెప్పేసి వాళ్ళకు వాళ్ళు డిసైడ్ చేసి మనపై రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలు, జాబ్ క్యాలెండర్లో 18 శాఖలలో ఉద్యోగాలు భారీ నోటిఫికేషన్స్ అని చెప్పేసి ప్రమోట్ చేస్తున్నారు. ప్రమోట్ చేయడం వరకు ఓకే, కానీ దాంట్లో వాస్తవాలని మర్చిపోవడం అనేది దాని ద్వారా జరిగే నష్టాన్ని అయితే ఒకసారి మీరు గమనించే ప్రయత్నం చేయండి. ఓకే, ఎందుకంటే ఈ వీడియో చేసే ముందు నాకు ఒక కామెంట్ వచ్చింది. ఆ కామెంట్లో ఏంటంటే, ప్రస్తుతానికి ప్రభుత్వం దగ్గర రెవెన్యూ లేదు, కొత్త జాబులు ఇచ్చే అవకాశం లేదు. కొత్త జాబులు ఇవ్వాలంటే రెవెన్యూ అనేది మనకి డెవలప్ అయిన తర్వాత అప్పుడు ఇస్తారు, అంతేగాని ఇప్పటికిప్పుడు 2 లక్షలు 3 లక్షలు సచివాలయం ఉద్యోగం ఇచ్చి అవకాశం అని చెప్పేసి అని కామెంట్ సంథింగ్ ఒక కామెంట్ వచ్చింది. అయితే ప్రజెంట్ స్టూడెంట్స్ అన్న వాళ్ళు ఒక 50,000 కానీ లక్ష కానీ 2 లక్షలు ఉద్యోగాలు అడగట్లేదు. At least group 1, group 2, group 3, group 4, SI constable, okay, library, AE, JE, AEE ఇట్లాంటి ఏవైతే నోటిఫికేషన్ ఉన్నాయో వాటికి ఈ సెప్టెంబర్ కన్నా ముందు, అంటే 2024 ఆగస్ట్ 31 కన్నా ముందు ఉన్న ఏవైతే ఖాళీలు ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని దానిలో అట్లీస్ట్ ఒక నోటిఫికేషన్ నుంచి 200 నుంచి 500 ఉద్యోగాలు అనేవి ఖచ్చితంగా కోరుకుంటున్నారు. ఓకే, సో ఇది ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం అమ్మ. ఆ కామెంట్ చూసిన తర్వాత నాకు ఈ వీడియో చేయాలనిపించింది. ఆ వీడియో ముఖ్య కారణం కూడాను ఆ కామెంటే. తర్వాత కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో చెప్పే మెంబర్స్ అవ్వచ్చు, యూట్యూబ్ ఛానల్స్లో చెప్పే కొంతమంది పర్సన్స్ అవ్వచ్చు. సో అవి చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ విషయం అనేది లోతుగా స్టూడెంట్స్ కానీ ప్రభుత్వం కానీ ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి వీడియో చేశాను. Okay, right, thank you so much.